ఒక్క మండు వేసవిలో ఒక్కసారిగా చల్లబడిపోయింది వాతావరణం అంతా చూడొచ్చు. ఇప్పటి వరకు పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు. మీకైతే అందమైన వరి చేను చూపిస్తాను చూడండి. డాట్ చేస్తాను మధ్యలో. వరి చేను దాని ఎదుగుదలలో ఒక్కొక్క దశ ఒక్కొక్క అందంగా కనిపిస్తుంది మనకి. చూసినట్టయితే అది ఫస్ట్ మనం నారుమడి వేస్తాం కదా, చిన్న చిన్న అంటే వరి గింజలు చల్లి చిన్న చిన్న మొక్కలు వస్తాయి. ఆ మొక్కల్ని ఒక కట్టల కింద కట్టి ఈ వరి చేల మీద నాటుతారు. అప్పుడు పచ్చగా చిన్నగా కనిపిస్తాయి, అక్కడక్కడ మట్టి కనిపిస్తా. అదొక రకమైన అందమైన దశ. తర్వాత అది ఎదుగుతున్నప్పుడు, అలాగే కొంచెం పొట్ట మీద ఉన్నప్పుడు, ధాన్యపు గింజలు వేస్తున్నప్పుడు, ఇప్పుడైతే పూర్తిగా రెడీ అయిపోతుంది. ఇది రెడీ అయిపోయింది ఆల్రెడీ, పండుగ ఉంది చూడండి. అక్కడక్కడ మధ్యలో ఆలస్యంగా నాటిన వరి చేలేమో ఇంకా కొద్ది కొద్ది పచ్చగా ఉన్నాయి. వాటి మధ్య నిట్ట నిలువుగా తాటి చెట్లు. 1 2 3 4 5 6 7 ఉన్నాయి, లైన్గా ఉన్నాయి. మా ఇల్లు అయితే ఇక్కడ వరిచేల మధ్యలో పక్కనే ఉంటుంది. ఇప్పుడిప్పుడే కడుతున్నారు ఇక్కడైతే, ఇంకా వన్ బై వన్ కన్స్ట్రక్షన్స్ అవి స్టార్ట్ అయ్యాయి. ఇది ఒక ఇల్లు కడుతున్నారు వరి చేను పక్కనే. ఇవన్నీ కూడా మొత్తం చుట్టూ విశాలంగా ఉన్న వరి చేలు ఇవి చూడండి. మళ్ళీ అవన్నీ పచ్చని కొబ్బరి చెట్లు. ఉరుముల శబ్దం వినిపిస్తుందా ఎవరికైనా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి, సరదాగా చాట్ చేయొచ్చు ఇందులో. भाई आप कौन से हो, कौन से गाना? पुष्कर. हाय पुष्कर.
హాయ్ పుష్కర్, మాదైతే కోనసీమ. సో ఓకే, తను మహారాష్ట్ర నుండి చేస్తున్నాడంట, పుష్కర్ తన పేరు. Okay, this is Konaseema Pushkar, AP Andhra Pradesh. నాకైతే హిందీ అంతగా రాదు, ఏమనుకోద్దు. నువ్వు చెప్పింది అయితే అర్థమైంది. బాగుందా వ్యూ? అలా ఒక్క 5 మినిట్స్ చూపిస్తాను. చివర వర్షం పడుతుంది. పుష్కర్ అని అబ్బాయి ఎవరో బాగా చాట్ చేస్తున్నారు అబ్బా. లాస్ట్ చూసారా తెల్లగా కనిపిస్తుంది, అదంతా రైన్, వర్షం. నెమ్మదిగా ఇప్పుడు ఇలా వచ్చేస్తుంది. అది వచ్చేటప్పటికి మనం కిందకి వెళ్ళిపోవడమే. అప్పుడప్పుడు సరదాగా ఇలా సండే టైమింగ్స్లో అది వరిచేలు చూస్తూ ఉండండి, మీకు దగ్గరగానే ఉంటాయి కోనసీమ ఏరియాలో ఉన్న వాళ్ళు. అసలు సమానంగా చూడండి ఎంత బాగుందో, ఎంత ఎల్లో కలర్లో. పాపం పుష్కర్ ఏంటిది అని అడుగుతున్నాడు. తనతో ఎలా చాట్ చేయాలి, ఇక్కడేమని చాట్ చేయడానికి లేదు, టెక్స్ట్ రాయడానికి. ఇది అంగూర్ ట్రీ అనుకుంటున్నాడు తను. కాదబ్బా, ఇది వరి చేను, Rice rice, white rice. Pushkar, ఇది white rice. Okay okay okay. ఇది మా హౌస్. ఇది ఇటు సైడ్ అన్ని చిన్న చిన్న బిల్డింగ్స్ ఉంటాయి, పక్కన అన్నీ వరిచే. బాగుందా? హాయ్ పుష్కర్. ఇదంతా కూడా వరి చేను, రైస్ ఉంటుంది కదా, rice, white rice, white rice తయారు.
ఓకే, రైన్ అయితే ఇక్కడ బాగా పడుతుంది. ఎలా వచ్చేస్తుంది, మనం ఇంకా కిందకి వెళ్ళిపోదాం. Okay friends, this is Damodar signing off. Keep smiling. Bye bye. Okay.